ఇక చూడరు ఎన్ని ఉద్యోగాలు కొట్టుకపోయిరా. ఇగో మల్టీ జోన్ వన్లో మల్టీ జోన్ వన్లో బీసీబీ గౌడ్లకు గౌన్లోలకు గౌన్లోల పిల్లగానికి నాలుగు వందల ముప్పై ఐదు ర్యాంక్ ముప్పై ఆరు ర్యాంక్ వచ్చినా ఉద్యోగం రాదు.
రాదు.
నాలుగు వందల ముప్పై ఆరో ర్యాంక్ వస్తే ఉద్యోగం రాదు.
ముప్పై
అదే మల్టీ జోన్ వన్లో రెడ్డోల పిల్లగానికి ఏడు వందల యాభై ఎనిమిది ర్యాంక్ వచ్చినా వస్తుంది.
చూసుకో ఇక
ఏడు వందల యాభై ఎనిమిది ర్యాంక్ వచ్చినా ఆయనకు ఉద్యోగం వస్తుంది. మన గౌన్లోల బిడ్డకు నాలుగు వందల యాభై ఆరు ర్యాంక్ వస్తుంది, నాలుగు వందల ముప్పై ఆరు ర్యాంక్ వస్తే ఉద్యోగం రాదు.
ముప్పై ఆరు ర్యాంక్ వస్తారా? రాదు.
ఇక్కడ ఇక్కడ నాలుగు వందల ఆరు ర్యాంక్ వచ్చినటువంటి ముదిరాజుకు ఉద్యోగం రాదు. అదే ఏడు వందల యాభై ఎనిమిది ర్యాంక్ వచ్చినటువంటి రెడ్డి ఆయనకు విలవైనకు ఉద్యోగం వస్తుంది.
వచ్చేస్తుంది.
రిజర్వేషన్లు ఎవరికి దక్కుతున్నట్టు? ఎవరికి దక్కుతున్నాయి ఈ రిజర్వేషన్లు? ఇంక ఇదే కాదు, ఈ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఇంకా ఇంకా విచిత్రమైన చూడండి. ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఇక్కడ multi zone two multi zone two చూస్తే ఇక్కడ బీసీడి ఒక ముదిరాజు బిడ్డకు నాలుగు వందల
అరవై రెండు మార్కులు వస్తే రాదు.
మూడు వందల డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చినా రాదు.
మూడు వందల ఓకే మేల్ మేల్కి అవును
మూడు వందల డెబ్బై ఎనిమిది ర్యాంక్ వచ్చినా ముదిరాజు బిడ్డకు ఉద్యోగం రాదు. అదే రెడ్డి ఆయనకు మాత్రం ఆరు వందల మూడు ర్యాంక్ వచ్చినా వస్తుంది. వచ్చినాయి ఇవి అవే.
డబుల్
ఈ ఈ దొంగతనం ఎత్తుకపోయిన ఉద్యోగాలు ఇవే.
ఇవే ఈడబ్ల్యూఎస్
ఈ తిరుగుబాటు ఒక్కటే మిగిలింది బాయి సాబ్. మీరు ఎన్నిసార్లు ఈసారన్నా మంచిగా, ఏసారి మంచిగా జరగదు వీళ్ళతోటి, గుర్తుపెట్టుకోరి. వీళ్ళు మన ఉద్యోగాలు ఎత్తుకపోతున్నారు, మన సొమ్ము తినుకుంటా మన ఉద్యోగాలు ఎత్తుకపోయి మళ్ళీ మనకు మంచి చేస్తున్నామని చెప్పి బిల్డప్లు డైలాగులు కొడతా ఉంటారు.
కలరింగ్
ఇగో అదర్స్ నైన్. ఒక ఆయన ఎవరికి మూడో ర్యాంక్ వచ్చినటువంటి ఆయన నాన్ లోకల్, నాన్ లోకల్ ఆయన ఐదు వందల తొంభై ఐదు వందల చివరి ర్యాంకులలో ఉన్నాడు. నాన్ లోకల్ ఆయనకు ఉద్యోగం వచ్చింది.
చూసుకో ఇక
సో దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏం కథ, ఇదంతా తేలాలి. బయటికి కనబడకుండా అన్ని మేనేజ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు పోయి చీఫ్ జస్టిస్ గారితో కూర్చొని వచ్చిన రెండు రోజులకే రిజల్ట్ వచ్చేసింది కథం.
రిజల్ట్ వచ్చింది, బయటకు అనుకూలంగా తీర్పు వచ్చింది.
రేపు శిల్పకళా వేదికల ఏది వీళ్ళకు వీళ్ళకు ఆర్డర్ కాపీలు ఇస్తారట.
ఓపె ఓపెన్లో ఓపెన్లో రెండు వందల ఎనిమిది పోస్టులు ఉంటే రెండు వందల ఎనిమిది పోస్టులు ఉంటే ఏంటిది ఇక్కడ
ఓపెన్ కేటగిరీ అందరు పోటీ పడవచ్చు అన్నట్టు ఇందులో.
multi zone one multi zone two సంబంధించి రెండు వందల ఎనిమిది పోస్టులు ఉంటే
వీళ్ళు ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నారు ఓసీలు.
ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నటువంటి ఓసీలు ఓసీలు ఓసీ ఓసీలు ఎంత తీసుకోపోయారు తెలుసా? యాభై తొమ్మిది శాతం ఉద్యోగాలు వీళ్ళే తీసుకోపోయారు.
యాభై తొమ్మిది శాతం ఉద్యోగాలు ఎత్తుకపోయారు ఇలా ఓపెన్ కేటగిరీలో. ఏంటి అది చిన్న ఉద్యోగాలు కాదు, రేపు పొద్దుగాల కలెక్టర్లు వీళ్ళు.
ఎస్సీలకు సంబంధించి ఎస్సీలకు సంబంధించి వీళ్ళు ప పద్దెనిమిది శాతం ఉంటే ఎస్సీలు ఉంటే వీళ్ళకి వచ్చింది ఎంత తెలుసా?
పద్దెనిమిది శాతం ఉన్నారు ఎస్సీలు.
సున్నా పాయింట్ సున్నా తొమ్మిది శాతం వీళ్ళు తీసుకుపోయింది.
ఇది ఇవి గ్రూప్ వన్లో జరిగి
పదిహేడు శాతం వీళ్ళ కథం. తర్వాత ఇక్కడ ఎస్టీలకు సంబంధించి ఎస్టీ ఎస్టీలకు సంబంధించి చూసుకుంటే వీళ్ళు ఎంత ఎంత ఎంతమంది అంటే ఎంత వచ్చినాయి అంటే వీళ్ళకు ఒకటి పాయింట్
వీళ్ళ వీళ్ళ వీళ్ళది రాయి జనాభా రాయనా ఒక నిమిషం, జనాభా రాయ్
వీళ్ళ జనాభా రాయాలి కదా. ఓకే ఓకే జ జనాభా వీళ్ళది ఎంత?
పది పర్సెంట్.
పది పది శాతం వేసుకోవాలి. పది పది పాయింట్ ఇంకా చిల్లర ఉన్నది. పది శాతం జనాభా ఉంటే వీళ్ళకి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది శాతం మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. అంటే జస్ట్ వీళ్ళకు మూడు ఉద్యోగాలే ఇళ్ళకు వచ్చినాయి, జస్ట్ వీళ్ళకు రెండు ఉద్యోగాలే వచ్చినాయి ఇంట్లో. ఇగో వీళ్ళ వీళ్ళకు సంబంధించి మాత్రం అసలు యాక్చువల్గా నూట యాభై మూడు ఉద్యోగాలు, నూట యాభై
ఈడబ్ల్యూఎస్ కాక ఈడబ్ల్యూఎస్ కాక నూట డెబ్బై రెండు కదన్నా,
నూట ఒక ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ కాకుండా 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 తర్వాత ఇక్కడ బీసీలకు సంబంధించి
ఈడబ్ల్యూఎస్ కాకుండా ఇంకా నూటికి ఓపెన్ కేటగిరీలో నూటికి అరవై ఉద్యోగాలు అనుకోరాదు, నూటికి అరవై ఉద్యోగాలు వాళ్ళు ఎత్తుకపోయారు. ఈడనేమో సామాజిక న్యాయము ఏమనికెంతో
వీళ్ళకు జస్ట్ ముప్పై తొమ్మిది శాతం మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి.
కేవలం బీసీలకు,
ముప్పై ముప్పై ఆరు శాతం మాత్రమే వచ్చినాయి. యాభై ఆరు శాతం ఉంటే ముప్పై ఆరు శాతం ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకున్న ఇరవై శాతం వీలై శాతం, ఇలా ఇలా తొమ్మిది శాతం శాతం ఇలా
మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీల నోట్లో మన్ను పోసిర్రు. ఇది అంతా పక్కడ్బందీగా ముందే ప్లాన్ ప్రకారం ఇన్ని ఉద్యోగాలు వేస్తున్నాం, మన పోరగాళ్ళకి ఎన్ని రావాలి, వీళ్ళంతా రేపు పొద్దుగాల మన రాజ్యాన్ని మళ్ళా ఈడ డిప్యూటీ కలెక్టర్ అయినటువంటి రెడ్డి ఆయన ఏం చేస్తాడు, రేపు పొద్దుగాల ఆ కలెక్టర్ ఆఫీసులో కూర్చొని ఈ బీసీ వన్ ఫైల్ రాగానే రెడ్డి ఆయనకు పనిచేస్తాడు, కానీ నీకెందుకు పనిచేస్తాడు ఈయన? వాళ్ళ ఉపాయం కదన్నట్టు. ఈ రాజ్యం మారాల్సిందే, ఈ రాజ్యం బీసీల చేతుల్లోకి రావాల్సిందే. ఒక్కసారి బీసీ ప్రభుత్వం వస్తే ఈ ఉద్యోగాల కథ ఈ కథ మొత్తం తేలిపోతుంది. ప్రతి కాడ నువ్వే రాజు బీసీ వాడ, ప్రతి చోట నువ్వే కింగు అయి ఉంటావు ఆ రోజు. ఎంత దుర్మార్గమా! ఎన్ని ఎన్ని నా కాడ ఒక లెక్క ఉంది, రోస్టర్ పాయింట్లలో కూడా మళ్ళా వీళ్ళకి ముందుగాల.
ఎస్
అరే ఆ సిస్టంలో నిన్న చేసి పెట్టినా వరుసగా
ఇప్పుడు ఎస్సీలకు ఇంత ఎంత పదిహేడు శాతం ఎస్టీలకు ఉద్యోగాలు ఖతమైన, ఎస్టీలకు తొమ్మిది శాతం ఉద్యోగాలు ఖతమైన, తర్వాత అది బీసీలకు సంబంధించి ఇరవై శాతం ఉద్యోగాలు ఖతమైన.
ఇరవై శాతం ఉద్యోగాలు పోయినాయి. ఎవరు తిన్నాడు అన్నట్టు ఎవరి సొమ్ము ఎవరు తిన్నాడు కామెంట్ చేయరుగా. గ్రూప్ వన్ ఉద్యోగాలలో ఓపెన్ కేటగిరీలో యాభై తొమ్మిది అంటే అరవై శాతం సీట్లు, అరవై శాతం సీట్లు ఓసీలు కొట్టుకపోయారు, ఏడు శాతం ఉన్నోళ్ళు. ఇక తొంభై శాతం ఉన్నటువంటి ప్రజలకు వచ్చినటువంటి ఎంత అంటే గట్టిగా ముప్పై ఒకటి, ఐదు నలభై ఒకటి అన్ని కలిపిగా అన్ని కలిపి నా స్పోర్ట్స్ కోటా గిట్స్ కోటా అన్ని కలిపి నలభై ఒకటి.
ముప్పై ఆరు ముప్పై ఆరు అంటే నలభై నలభై ఒకటి నలభై ఒకటి నలభై నలభై ఒకటి మొత్తం టోటల్గా ఎత్తిగది ఇది.
ఇక ఇక్కడదే
యాభై తొమ్మిది శాతం వాళ్ళే తీసుకోయారు.
గ్రూప్ వన్లో
అడిగితే కదా జనరల్ ఏంది జనరల్ ఏంది అంటే జనరల్ ఎవరు కూడా.
జనరల్ ఏంది జనరల్ ఏంది అని దొంగలు ఏక్ నంబర్ చోర్లు మొత్తం ఈ పరీక్షనంతా మ్యానిపులేషన్ చేస్తారన్నట్టు. ఆడ సింగిల్ బెంచ్ రెండు వందల ముప్పై రెండు వందల నలభై పేజీల జడ్జిమెంట్ ఇస్తే అర్ధ గంటల అవతల పారేసారు దాన్ని.
ఎస్, అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చిండు ఆయన జడ్జి.
అయితే ఇక్కడ ఖచ్చితంగా ఆ జడ్జిమెంటును, ఆ తీర్పు ఏదైతే ఉందో ఇది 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 అందరికీ ఆమోదయోగ్యమైన తీర్పులాగా కాదు, అది మ్యానిపులేషన్ కనిపిస్తూ ఉంది. మహిళా రిజర్వేషన్ దొబ్బుక తిన్నది ఎవరు? మన ఎస్సీ మహిళలా, మన ఎస్టీ మహిళలా, మైనార్టీయా, బీసీయా? వీళ్ళు కాదు కదా. ఓన్లీ అప్పర్ క్యాస్ట్ వాళ్ళు యాభై నాలుగు మంది ఉన్నారు కదా. మరి ఇప్పుడు తెచ్చే బిల్లు తోటి ఇప్పుడు తెచ్చే మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లు వస్తా ఉంది కదా. ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లులో ఎస్సీ మహిళకు ఉంది రిజర్వేషన్, ఎస్టీ మహిళకు ఉంది, బీసీ మహిళకు రిజర్వేషన్ లేదు.
లేదు. ఎస్,
బీసీ మహిళకు రిజర్వేషన్ లేదు. మరి ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం చెప్పురిగా? ఈ బిల్లును ఏం చేద్దాం? ఇప్పుడు ఏమంటుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? అరవై మంది మహిళలు ఎమ్మెల్యే అంటున్నారు. అరవై మందిలో మా వాళ్ళు ఉంటారా? అరవై మంది బీసీ, అరవై మంది ఎమ్మెల్యేలో మా బీసీ ఎమ్మెల్యేలు ఉంటారా?
రెడ్డి గారి భార్యనో రెడ్డి గారి కోడలో రెడ్డి గారి బిడ్డనో బిడ్డనో అంతే అంతే.
రెడ్డి గారి భార్యనో, రెడ్డి గారి కోడలో, రెడ్డి గారి బిడ్డనో, రెడ్డి గారి చుట్టమో వీళ్ళే కదా ఉండేది.
ఎస్
మరి మా ఆడబిడ్డల సంగతి ఏంది? జనాభాలో సగభాగం రెండు కోట్ల పైచిలుకు మంది బీసీలు ఉంటే అందులో కోటి మందికి పైగా మా మహిళా సోదరుమణులు ఉన్నారు.
ఎస్.
మీ మీ వాళ్లకు మాత్రమే తెలివి ఉండి మా వాళ్ళకు తెలివి లేదా? మీరు ఇది చెప్పక చెప్పదలుచుకున్నారా ఈ లెక్కల ద్వారా? ఈ లెక్కలన్నీ కూడా నేను ఈ పుస్తకంలో రాసిన బాయ్ సాబ్, ఇగో ఈ పుస్తకంలో రాసిన శాసన మండలిలో ప్రజా గొంతుక అని చెప్పి ఈ లెక్కలు ఈ కథ అంతా ఇక్కడ రాసిన.